హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తి వంకాయ కర్రీ. ముందుగా కొబ్బరి, పల్లీలు, ట- ఓ టమాటా, వెల్లుల్లిపాయలు వేసుకొని పేస్ట్ చేసుకొని, ఓ స్పూన్ కారం పొడి, టూ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ వన్ టీ స్పూన్ పసుపు, one and half spoon salt water వేసుకొని, చింతపండు మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని, తర్వాత వంకాయలను నాలుగు వైపులా కోసుకున్న తర్వాత నీటిలో ఉప్పు వేసుకొని, అందులో వంకాయలు వేసి, వంకాయల్లో మసాలా పెట్టుకొని, తర్వాత కుక్కర్లో నూనె వేసి వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు చిటపట అయిన వెంటనే ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఫైవ్ సెకండ్స్ వేయించుకొని వంకాయలు వేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత టమాటా వేసి వేగించాలి. ఐదు నిమిషాల తర్వాత మసాలా వేసి కొద్ది నీరు వేసి మసాలాను కలపాలి. తర్వాత కుక్కర్ పెట్టి నాలుగు విజిల్లో వచ్చిన కుక్కర్ ఓపెన్ చేసి కొత్తి కొత్తిమీర వేసి గుత్తి వంకాయను రెడీ చేసుకోవాలి.
గుత్తి వంకాయ రెడీ. ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.